నమస్తే, andhraprabhaకి స్వాగతం. నేను నాగేశ్వరి. హనుమంతుని జన్మతిథి వైశాఖ బహుళ దశమి. ఆయన జన్మ నక్షత్రం పూర్వభాద్ర. అయితే స్వాతి నక్షత్రానికి హనుమంతుడు ఆదిదైవం. Hanuman Jayanti నాడు ఖగోళంలో స్వాతి నక్షత్రం చుట్టూ వానర ఆకారంలో చుక్కలు కనిపిస్తాయి. హనుమంతునికి సంబంధించిన ప్రతి పర్వం ఖగోళ విశేషాలతో ముడిపడిందే. వైశాఖ బహుళ దశమి శనివారం పూర్వభాద్ర నక్షత్రంలో హనుమంతుడు జన్మించాడని పరాశర సంహిత వివరిస్తోంది. అలాగే స్వాతం కుజేశైవ తిదౌతు కార్తికే కృష్ణం జన గర్భత ఏక సాక్షాత్ కార్తీక బహుళ చతుర్దశి స్వాతి నక్షత్రం మంగళవారం మారుతాత్మజుడు జన్మించాడని వైష్ణవ మతాబ్ద భాస్కరం తెలియజేస్తోంది. ఇంకా చైత్రమాసే సితే పక్షే పౌర్ణమాస్యం కుజేహని చైత్రశుద్ధ పౌర్ణమి నాడు ఆంజనేయుడు ఉదయించాడని తంత్రసారం స్పష్టం చేస్తోంది. మన ఋషులు అపార ప్రజ్ఞావంతులు. వారికి సృష్టిలోని అణువణువుతోనూ పరిచయం ఉంది. కాబట్టే వారు భూగోళంపై నడయాడుతున్న ఖగోళంలో ఎక్కడ ఎప్పుడు ఏది జరుగుతుందో లెక్క కట్టి చెప్పగల మేధా సంపత్తి గలవారు. వారు ఖగోళంలో ఏర్పడే మార్పులను బట్టి పర్వాలను నిర్ణయించారు. ఈ సంప్రదాయం వేదకాలం నుంచి ఉంది. ప్రాతర్యవాన ప్రథమ యజధ్వం అంటోంది ఋగ్వేదం. అంటే ఏ రోజు ఏ నక్షత్రం ఉంటుందో ఆ రోజు ఆ నక్షత్రానికి సంబంధించిన ఆదిదేవత పూజలు అంటుకుంటాడు. వినాయక చవితి, Hanuman Jayanti లాంటివే. భాద్రపద మాసంలో హస్త నక్షత్రం రోజున వినాయక చవితిని నిర్వహించుకుంటాం. అంటే హస్త నక్షత్రానికి ఆదిదేవత వినాయకుడు. ఆ విధంగానే హనుమంతుని జన్మ నక్షత్రం స్వాతి. అమోఘమైన శక్తివంతమైనది నక్షత్రం. అమిత వేగవంతుడు, బల సంపన్నుడైన వాయుదేవుని అంశంతో పుట్టినవాడు హనుమంతుడు. కాబట్టే అజేయ పరాక్రమవంతుడయ్యాడు. ఎవ్వరికీ అలవి కాని సముద్రాన్ని లంఘించాడు. లంకలో అశోకవనాన్ని విచ్ఛిన్నం చేశాడు. ఈ క్రమంలో ఎందరో బలవంతులైన రాక్షసుల్ని సంహరించాడు. స్వాతి కార్తె సమయంలో సముద్రం అల్లకల్లోలంగా ఉంటుంది. ఆంజనేయుడు సముద్రాన్ని దాటే సమయంలో కూడా ఆయన వేగానికి సముద్రంతా కకావికలమైపోయింది. అలాగే స్వాతి నక్షత్రం శుక్రగ్రహంతో కలిసి ఉంటుంది. సహజంగా ఈ రెండు కలిస్తే గాలికి వర్షం కూడా తోడవుతుంది. ఇలాంటి సమయంలోనే వరదలు, ఉప్పెనలు, తుఫానులు వస్తాయి. మేషరాశి అస్తమించే సమయంలో అంటే సూర్యాస్తమయంలో సప్తమ లగ్న వేళ తులారాశి అవుతుంది. కాబట్టి ఈ తులా లగ్నంలో కూడా స్వాతి నక్షత్రమే ఉంటుంది.
అందుచేత స్వాతి నక్షత్రం అంటే సాక్షాత్తు ఆంజనేయుడే. కాబట్టి ఇదే వైశాఖ బహుళ దశమి సమయం. ఈ వేళలోనే హనుమంతుడు జన్మించాడు. ఖగోళంలో స్వాతి నక్షత్రం చుట్టూ వానర ఆకారంలో ఉన్న చుక్కలుంటాయి. ఈ విషయం బాల్దియా, బాబిలోనియా, ఈజిప్టు దేశాల్లో లభించిన సాక్ష్యాల వల్ల తెలుస్తోంది. ఆదికవి వాల్మీకి కూడా రామాయణంలో ఈ విషయాన్ని అనుయాస్తతి మామధ్య విప్లమానం వివాయస భవిష్యతి హిమే పంథ స్వథే పంథ ఇవాంబరే అని పేర్కొన్నాడు. అదీకాక స్వయంగా హనుమంతుడే తాను స్వాతి నక్షత్రమని తోటి వానరులతో చెప్పుకున్నాడట. కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ కూడా రామాయణ కల్పవృక్షంలో ద్వితి విలిప్తలన్ గగన వీధి జరింతును నేను స్వాతి నక్షత్రము ఓలే అని ఆంజనేయుడు అన్నట్లు చెప్పారు. ఆంజనేయుడు గొప్ప విష్ణు రామభక్తుడు కూడా. వియద్విష్ణు పదం వ్యోమి అని అమరం చెప్తుంది. విష్ణుపదం అంటే ఆకాశం అని అర్థం. విష్ణువు ఉండే చోటు కూడా స్వాతి, శ్రవణ నక్షత్రాల మధ్య ఉంటుంది. శ్రవణ నక్షత్రం అంటే విష్ణుమూర్తి వాహన రాజమైన గరుత్మంతుడు. ససుపర్లో గురుత్మాన్ అని ఋగ్వేదం స్పష్టం చేస్తుంది. దీన్నే పాశ్చాత్యులు ఏక్విలా అంటారు. విష్ణుమూర్తి గరుత్మంతుని శ్రవణంకి, ఆంజనేయును స్వాతికి మధ్యనే ఉంటాడు. అందుకే ఆయన్ను అగ్రే ప్రాంజలీరాంజనేయ మనిషం అని స్తుతిస్తారు. అన్నమయ్య కూడా హనుమంతుణ్ణి విష్ణు సేవకుడిగానే కీర్తించాడు. కాబట్టి హనుమంతుణ్ణి విష్ణు భక్తునిగా చెప్పడంలో ఆంతర్యం ఈ ఖగోళ వృత్తమే. స్వాతి నక్షత్రం పాశ్చాత్యులు చెప్తున్నట్టు బూటేస్ అనే చుక్కల సమూహానికి చెందింది. భూతేశుడు బూటేస్ అంటే రుద్రుడు. హనుమంతునికి ఆ భూతేశునితో సంబంధం ఉందని తెలుస్తోంది.